Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
యెషయా గ్రంథము ఆరో అధ్యాయంలో ప్రవక్త అయినటువంటి యెషయా యొక్క పరిస్థితిని గూర్చి ఇక్కడ రాయబడి ఉండినట్లుగా మనం చూడొచ్చు. ఆ రాజు అయినటువంటి ఉజ్జియా చనిపోయినటువంటి సమయంలో లేదా తర్వాత దేవుని యొక్క మహిమ కలిగినటువంటి సింహాసనము యెషయా దర్శన రూపంలో చూడడం జరిగింది. ఆ చూసినటువంటి దాన్ని అంతటినీ కూడా ప్రవక్త దాన్ని వివరించి ఉన్నాడు, ఎలాగనుంటుంది అనే దానిని గురించి. ఆయన చొక్కా అంచులు దేవాలయము నిండుకొనెను అని అన్నాడు. దాని అర్థం ఆయన చొక్కా వేసుకున్నాడు అని కాదు, ఆయన యొక్క నీతి గల వస్త్రము అని అర్థం. ఆయన నీతి సంఘమంతా కూడా విస్తరించి ఉన్నది, అనగా ఆయన యొక్క రాజ్యమంతా కూడా విస్తరించి ఉన్నది అని అర్థం. ఆయన పైగా సెరాపులు నిలిచి ఉన్నారు. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉన్నాయి. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండుతో తన కాళ్ళను కప్పుకొని రెంటితో ఎగురుచు వారు ఏమంటున్నారంటే, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండుకొని ఉన్నదనేటువంటి స్తోత్ర గీతాన్ని వారు ఆలపిస్తున్నారండి. ఇవి దర్శన రూపంలో చూస్తున్నారు. అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి అంతా కూడా దైవికముగాను భయము భక్తితో కూడినదై ఒక ప్రశస్తమైన పవిత్రమైనటువంటి విధానములో అక్కడ జరుగుతున్నది. అక్కడ ఉన్న వారందరూ కూడా ఆ దర్శనములో ఆయన చూసినటువంటి వారందరూ కూడా వారు ఏ యొక్క లోపము లేని వారు కేవలము దేవుని స్తుతించేటువంటి పనిలోనే వారు ఉండటం జరిగింది. ఇప్పుడు వారిని చూసిన తర్వాత యెషయా కనిపించిందంట, నేను పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని అనటానికి యోగ్యత లేని వాడనై ఉన్నానే, నేను అపవిత్రమైనటువంటి పెదవులను కలిగి ఉన్నానే, ఈ అపవిత్రమైనటువంటి పెదవులు కలిగినటువంటి జనుల మధ్య నేను సంచరించుచున్నానే లేదా నివాసం ఉంటున్నానే, కాబట్టి నేను నశించిన స్థితిలో ఉన్నాను అంటున్నాడు. అంటే ఈ లోకంలో నేను కలిసిపోయినటువంటి పరిస్థితిగా కనబడుతుంది. వారేమి తప్పు మాట్లాడితే నేను ఆ తప్పు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాగనే వారు ఏదైతే తప్పుగా ప్రవర్తించుచున్నారో నేను అలాగనే చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను నశించినటువంటి స్థితిలో ఉన్నానని, నాకు ఈ యోగ్యత లేదు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అనేటువంటి యోగ్యత లేదని అతను దర్శన రూపంలో చూసిన దాన్ని బట్టి తన యొక్క మనసుని దేవుని ఎదుట ఆవిష్కరించడం జరిగింది. ఆ సమయంలో అతని యొక్క ఆలోచన ఏంటనంటే, నేను యెహోవాను కన్నులారా చూచాను కానీ నేను ఆయనను స్తుతించే అవకాశం కలగలేదని. చాలామంది అనుకుంటారు, నేను దేవుణ్ణి అంగీకరించాలనుకుంటున్నానండి, యేసు ప్రభువుని రక్షకునిగా పొందుకోవాలనుకుంటున్నానండి, కానీ మా వాళ్ళు అడ్డు చెప్తున్నారు, నా భర్త చెప్తున్నాడు, నా భార్య చెప్తున్నాడు, లేదా నా పిల్లలు అడ్డగిస్తున్నారు, లేదా నా తల్లిదండ్రులు అడ్డగిస్తున్నారు, లేకపోతే ఇప్పుడు కొత్తగా కుల సంఘాలు అంటున్నాయి, లేకపోతే ఏదో కొత్త కొత్త సేనల రంగంలో తిరిగినాయి ఆ సేనలు అంటున్నాయి, లేకపోతే ఇంకా ఏ గ్రూపులు తిరుగుతున్నాయి ఏళ్ళు, అలాగనే ఏవో చెప్పేవాళ్ళు అనేక మంది ఉన్నారు ఈ రోజున. గర్భవాపసి అని చెప్పి మళ్ళా అదొక చెంచు కార్యక్రమం ఒకటి మొదలు పెట్టారు. అంటే పని పాటలు చేసేటువంటి కార్యక్రమాలు దేశంలో ఎన్నో చేయాల్సినటువంటి మంచి పనులు ఉన్నాయి. త్రాగునీరు కొరకై చేయాల్సిన పనులు ఉన్నాయి, ఆహారం కొరకై చేయాల్సిన పనులు ఉన్నాయి, రైతుల సంక్షేమం కొరకై చేయాల్సిన పనులు ఉన్నాయి, ప్రజల యొక్క సంక్షేమార్థమై వారి యొక్క ఆరోగ్య నిమిత్తమై తీసుకోవాల్సిన చర్యలు ఉన్నాయి. ఇవన్నీ మానేసి, అందుకని క్రైస్తవుల్ని ఎవరు కూడా తప్పు పెడతాకి సరిపోరు. ఎందుకనంటే కనీసం వారు చేసే దాంట్లో ఒక యాభై పర్సెంట్ అన్న మంచి ఫలితము ఈ దేశానికి రాష్ట్రానికి అందుతూనే ఉంది. మీరు ఒకవేళ వాళ్ళు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని మీరు ఎవరి గురించి మాట్లాడినా కూడా ఇందులో నిర్మోహమాటం అనమాట. వాళ్ళు ఎంత చెడ్డవారుగా మీరు అనుకోండి, లేకపోతే ఇంకోటి అనుకోండి, కనీసం వారి ద్వారా ఒక యాభై పర్సెంట్ అన్నా ఖచ్చితంగా మంచి జరుగుతుంది జరుగుతుంది కాబట్టి ఈ మాత్రమన్నా కూడా మనం ఉండగలుగుతున్నాం. అయితే ఎలాగ ఆయా సందర్భాల్లో ఆయా రీతులుగా చిక్కుల్లో పడినటువంటి వారందరూ కూడా ఇలాగే అనుకుంటారు, మాకు ఒక అవకాశం వస్తే బాగుండు, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడ చూడాలి. నాకు తెలిసి గత సంవత్సరంలో ఈ నూతన సంవత్సర కార్యక్రమాలకు కానీ లేదా ఇతర కార్యక్రమాలు కానీ మనం అందరిని ఆహ్వానిస్తాం కాబట్టి విగ్రహారాధికులు కూడా వస్తారు వస్తారు. అయితే ఇప్పుడు నేను అనుకోవడం ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు ఏంటంటే, మనం వారిని ఆహ్వానించినా కూడా ఒకవేళ వస్తారో రారో కూడా తెలియదు. ఒకవేళ వాళ్ళు వస్తే వీళ్ళు ఏ రకంగా పెంటగా ప్రవర్తిస్తారో కూడా తెలియదు. అంటే రెడీగా ఉంటారు, పెంట మనుషులు రెడీగా ఉంటారు అన్నమాట. ఈ వ్యాలంటైన్స్ డే రోజుని ఎలాగనైతే ఆ విచ్చలవిడి తత్వాన్ని ప్రదర్శిస్తారో అలాగనే ప్రదర్శించినా ఆశ్చర్యపోక్కర్లేదు. అయితే అది అంటే ఆ డేట్ని ఎందుకు ప్రస్తావన చేశానంటే, ఈ దేశంలోనికి ఎన్నో కొత్త కొత్త అన్నీ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వాళ్ళు అందరూ అందరూ బ్రిటిషర్సే కాదు, కొంతమంది మనవాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి పాముకుని వచ్చిన వాళ్ళు. అందులో ఏదైనా చెడు ఉంటే ఆ చెడును ఆపడానికి ప్రయత్నం చేయాలి ఖచ్చితంగా. అందులో ఏ మొహమాటం లేదు, ఆపాల్సిందే. కానీ డీసెంట్ మేనర్లో చేయటానికి ప్రయత్నం చేయటానికి మనకి వ్యవస్థలు ఉన్నాయి. అందుకే పోలీసు వారు అది ఎక్కడెక్కడ భద్రతను పెంచుతారు కొన్ని కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలకు. కారణం ఏంటంటే, ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటన కానీ, ప్రజల్లో ఏ విధమైనటువంటి తప్పుడు కార్యక్రమాలు కానీ జరగకుండా వారి నిఘా ఎప్పుడూ ఉంటుంది. అంటే వారు ఏమి బయటికి వాళ్ళు యూనిఫామ్ వేసుకుని కనబడరు, వారి పని వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళు చేయాల్సిన పని ఇంటెలిజెన్స్ ఉంటుంది. తర్వాత దానికి సంబంధించినటువంటి ఆ విధానం అంతా కూడా కొనసాగిపోతూ ఉంటుంది. అయితే మనం ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, వారు రావటానికి ప్రయత్నము చేయవారై ఉన్నారు కాబట్టి ఉంటారు, ఖచ్చితంగా ఒక ముప్పై పర్సెంట్ అయినా ఉంటారు. వారి కొరకు మనం ఏ విధమైనటువంటి దేవుని యొక్క ప్రేమను కనపరచగలం, ఎలా కనపరచగలం? ఇప్పుడు యెషయా యొక్క పరిస్థితి కూడా అలాగనే ఉంది. నేను అపవిత్రమైనటువంటి పెదవులు కలిగినటువంటి మనుషులతో నేను నివాసము చేయుచున్నాను, నేను అపవిత్రమైనటువంటి పెదవులు కలిగిన వాడను. తీరా చూస్తే నేను ఎవరిని చూస్తున్నాను? యెహోవా దేవుడు సింహాసనం మీద ఆసీనుడై ఉండుట నేను కన్నులారా చూచుచున్నాను. అయ్యో, నేను ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేనేంటి ఇలాగా ఏమీ కొలవలేనటువంటి పరిస్థితి, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని అనటానికి నాకు అవకాశం లేనటువంటి, లేదా నాకున్నటువంటి పాపమును బట్టి నేను పలకలేకపోతున్నానని అతడు అనుకుంటున్నటువంటి సమయంలో, ఏదైతే దేవుని యొక్క సముఖంలో సెరాపులను ఈయన చూశాడో, రెక్కలు కలిగినవి, అందులో ఒక సెరాపు వచ్చి బలిపీఠము దగ్గర ఉన్నటువంటి కారుతో నిప్పు తీసి ఆ నిప్పును చేతపట్టుకుని యెషయా దగ్గరికి వచ్చి ఇవన్నీ దర్శనంలో చూస్తున్నాడు. తన యొద్దకు వచ్చి తన నోటికి దాన్ని తగిలించిన ఏం జరిగింది అని అంటే, ఏ పెదవులైతే అపవిత్రమైనవిగా ఎంచబడి ఉన్నవో ఆ పెదవులు పరిశుభ్రపరచబడ్డాయి, పాపమును తీసివేయబడటం జరిగింది. ఇక్కడ సెరాపు వచ్చి యెషయా యొక్క పెదాలకి ఈ నిప్పు తగిలిచ్చాడు కాబట్టి పాపం పోవడానికి ఇదొక మార్గం అనుకుని చేశారు కాక పిచ్చి పనులు ఇవన్నీ. ఆయన తన ఉద్దేశాన్ని ఏమని చెప్తున్నాడు అని అంటే, నేను అపవిత్రమైనటువంటి స్థితిలో ఉన్నాను, నన్ను పవిత్రుడుగా చేయుటకై తన మండుచున్నటువంటి మాటను నా నోటను ఉంచి ఉన్నాడు అని అర్థం. దాని అర్థం ఏంటిది? తన మండుచున్న మాట తన నోటను ఉంచి ఉన్నాడని. వాక్యము అగ్ని వంటిది కాబట్టి ఈ అపవిత్రమైనటువంటి పెదవుల్లో అపవిత్రమైనటువంటి పదాలే వస్తాయి, అపవిత్రమైనటువంటి మాటలే వస్తాయి. కానీ ఇప్పుడు ఈ మాటలపై ఆ మాటలను తొలగింపజేసి దేవుడు ఏ మాటలు ఇచ్చాడ? ఆయన యొక్క వాక్యము జీవము అనేటువంటి ఆయన మాటలను ఉంచి అన్నాడు. వాటిని తీసివేయబడటం జరిగింది. అందుకనే నాకున్నటువంటి దోషము తొలగిపోయింది అంటున్నాడు. నాకు ప్రాయచిత్తము కలిగింది. నేను ఇప్పుడు ఎవరి మాటలు పలకగలుగుతున్నాను? దేవుని మాటలు నేను పలకగలుగుతున్నాను. ఒకవేళ నేను అపవిత్రమైనటువంటి పెదవులను కలిగిన వాడినై, అపవిత్రమైనటువంటి జనుల మధ్య నేను నివసించుచున్న వాడనై ఉండి నేను వీటిని చూచినప్పుడు, ఏవి దర్శనంలో నాకు కనబడే వాటిని నేను చూచినప్పుడు నేను మార్పు పొందకపోతే, లేదా నేను స్తుతించాలనేటువంటి నా కోరిక కలగకపోతే, లేకపోతే నేను చూస్తున్న దాన్ని బట్టి ఇది నిజమైనదని నేను గ్రహించకపోతే నేను ఆ పాపములోనే నిలిచి ఉందును. ఇందులో దేవుడు పక్షపాతి కాడు, ఆయన అందరినీ కూడా ప్రేమిస్తాడు, ఆయనకు అందరూ కావాలి. కాబట్టి ఇప్పుడు అపవిత్రమైన పెదవులు కలిగినటువంటి నన్నే ఈ పెదవులను పవిత్రపరిచి దేవుని మాటలను నా నోటను ఉంచి తన యొక్క పని నిమిత్తమై నన్ను నిలువ పెట్టుకున్నాడని యెషయా రుజువుగా ఈ మాటలను తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే అతనికి తెలియపరచబడి ఉందో, ఇదిగో నీ పెదములకు ఈ యొక్క అగ్గి తగిలింది కాబట్టి, లేదా నిప్పు తగిలింది కాబట్టి నీ పాపములు తొలగిపోయాయని కానీ, నీ దోషము పోయిందని కానీ అతడు ఎరిగినప్పుడు నేను ఎవరిని పంపెదను? మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా విన్నాను. అంటే ఇప్పుడు సరే, నువ్వు స్తుతించడానికి అవకాశం లేదన్నావు, లేదా నిజదేవునితో నువ్వు నడుచుటకే అవకాశం లేదని కోరుకున్నావు. ఇదిగో ఇప్పుడు పవిత్రుడుగా చేయబడ్డావు. ఇప్పుడు నేను ఎవరిని పంపాలి? నా నిమిత్తము ఎవడు పోతాడు? నీకు వచ్చిన అవకాశం నువ్వు సద్వినియోగం చేసుకుంటావా అన్నట్టుగా అనమాట. అప్పుడు యెషయా చెప్పిన సమాధానం ఏంటి? నేనున్నాను, నన్ను పంపమని సెలవు ఇవ్వటం జరిగింది. సో ఎంత జాగ్రత్తగా మనం గమనించాలంటే కొన్ని జీవితాల్లో జరిగినటువంటి సంఘటనలు పెనుమార్పును తీసుకురావడం జరిగింది. యెషయా ఒక ఉద్ధృతమైనటువంటి స్వార్థ పనిని, దేవుని గూర్చినటువంటి గొప్పతనాన్ని, లేదా దేవుని యొక్క శక్తిని గూర్చి, లేదా దేవుని యొక్క సంకల్పమును గూర్చి, దేవుడు రాబోయే కాలంలో చేసే పనులను గూర్చి, ఆయన ఎలాగునో అన్నిటిని ముగించనున్నాడో వాటిని గూర్చి యెషయా ఎంతో సవివరంగా తన యొక్క గ్రంథంలో వ్రాయగలిగి ఉన్నాడని అంటే ఎంత పవిత్రతను అతడు పొందుకుని దేవుని మాటలను తన నోటను ఉంచిబడి ఉండగా దాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నాడు. మనం ఆలోచించాలి. అందుకనే మనము కూడా అపవిత్రమైనటువంటి స్థితి నుండి పవిత్రులుగా ఆయన మాట ద్వారా మార్చబడినటువంటి మనము కూడా ఏదైతే యెషయా తన యొక్క స్వార్థ నిమిత్తమే లేదా దేవుని యొక్క రాజ్యము యొక్క విశిష్టతను వివరించుటకు ఎలాగున నియమించబడి ఉన్నాడో, నేడు ప్రతి ఒక్కరును కూడా అలాగున వారు చేయగలిగినటువంటి వారి సామర్థ్యము మేర పనిని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ అలాగున నడుచుకోకపోతే దేవుడు ఉన్నాడన్న సంగతి మరొక రీతిగా తెలుస్తుంది. లేదా దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు మారితే ఆ దేవుని యొద్దకు నువ్వు చేర్చబడి ఆ దేవునితో నువ్వు సౌఖ్యంగా బ్రతికి, కష్టమైన నష్టమైన ఇరుకైన ఇబ్బంది అయినా ఆ దేవుడే నిన్ను రక్షించి, అంటే నీకు ఎన్ని సమస్యలు వచ్చినా ఆయనే బాధ్యత తీసుకుని నీ ఎడల నా ఎడల మనందరి ఎడల కనికరము చూపగలిగిన గొప్ప దేవుడు ఆయన ఉన్నాడు. కాబట్టి ఏ విధము చేతనైనాను ఎవరు కూడా ఇతడు దేవుడికి పని చేయడు అనే మాటను మనం అనకూడదు.
యెషయా మనకు మంచి ఉదాహరణ. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన వస్తున్న వాక్య సందేహం ఉన్న మాకు తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one. Number మరొకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. మీ అందరికీ వందనాలు.
Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.